హై లెవెల్ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి. హై లెవెల్ బ్రిడ్జిని వెంటనే చేపట్టాలి. హై లెవెల్ బ్రిడ్జి పనులు వెంటనే. సిగ్గు సిగ్గు, పనులు మంజూరైనా ఇంతవరకు పనులు చేపట్టకపోవడం. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
కొలనుపాక వాగుపై హై లెవెల్ బ్రిడ్జిని నేటి ప్రభుత్వం ఇంతవరకు కూడా ప్రారంభించకపోవడం, ప్రారంభించని పనులను పూర్తి చేసినామని చెప్పుకోవడం హాస్యాస్పదమైన విషయం. తక్షణమే స్పందించి కొలనుపాక గ్రామంపై ప్రజలపైన ఏ విధమైన ప్రేమ మమకారం ఉన్నా ఈ బ్రిడ్జి పనులు ప్రారంభించాలి. బ్రిడ్జి పనుల వల్ల ఇక్కడ వాటర్ ఎక్కువ రావడం వల్ల, ఆగిపోవడం వల్ల, ఈ వాగు ప్రవహించడం వల్ల ఊర్లో ఉన్నటువంటి ఒక్క గ్రామం చెరువు కూడా నిండని పరిస్థితి. ఈ వాగుపై నుంచి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, చెరువులు నింపే ఆలోచన ఉంటే వాగుపై నుంచి లిఫ్ట్ ద్వారా కాలువాటు ద్వారా పెట్టేస్తే ఇంకా చెరువులు నింపే అవకాశం ఉంది. ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి కానీ ఈ ప్రజలకు ఆటంకం కలుగుతున్న పనులు బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడం శోచనీయం. ఇది ఇలానే కొనసాగితే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ గ్రామాలలో తిరగని పరిస్థితి ఎదురవుతుంది. తక్షణమే ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
అందరం కలిసి కొలనుపాక నుండి ఆలేరుకు వెళ్ళే హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని గత మూడు సంవత్సరాల నుంచి ఇదే అఖిలపక్షం నుంచి మేము కొట్లాడటం జరుగుతుంది. అదే పూజలు చేయడం, కొబ్బరికాయలు కొట్టడం పూజలకే పరిమితం అవుతుంది. అలాంటి కాకుండా ఖచ్చితంగా ఈ దెబ్బతోటి బీర్లైలైనా ప్రభుత్వమా దిగి రావాలి. ఖచ్చితంగా ఈ సంవత్సరం పూర్తి చేయాలి. మేము ఈ మరణాల సంఖ్య పెంచుకుంటూ పోతే మీకు ఇది కరెక్ట్ కాదు. ఇది హెచ్చరించి చెప్తున్నాము. ఈ ధర్నాలతోటి పోయేది కాదు. రేపటి నుంచి మేము ఇక్కడ ఊరు మొత్తం రైతులు అందరం కలిసి మేము భారీ ఎత్తున ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే తిరిగి పోయి ప్రారంభించాలని నేను మనవి చేస్తున్నాను.
హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలనేది ప్రధాన డిమాండ్ తోటి ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పునే కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తి చూపుతూ గత రెండు నెలల క్రితం కొబ్బరికాయ కొట్టి పోయినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు ఈ కొలనుపాక చూసినటువంటి దాఖలు లేవనేది మేము గుర్తు చేస్తూ ఉన్నాం. వర్షం పడితే ఈ కొలనుపాక గ్రామం అనేది జలదిగ్బంధనంలో చిక్కుకుంటుంది. అనేకమైనటువంటి ప్రమాదాలకు గురవుతున్నటువంటి ప్రజలు గురవుతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలనేది మేము చెప్తా ఉన్నాం. ఉదాహరణకు ఈరోజు ఇండ్లైలేగా చెప్పుకుంటున్నాడు, లేకుంటే నీళ్ళైలేగా చెప్పుకుంటున్నటువంటి ఐలయ్య గారు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ మా కొలనుపాక అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ఈ గ్రామాన్ని మర్చి మా గ్రామం చుట్టూ హై లెవెల్ బ్రిడ్జి నిర్మించకపోవడం అనేది మీ యొక్క పాలన అనేది నిదర్శనం అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ యొక్క గ్రామం మీకు సపోర్ట్ చేయాలన్నా, ఈ గ్రామం నుండి మీకు మంచి రావాలన్నా మీరు చెప్పుకున్నటువంటి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టకపోతే ప్రజల నుండి పెద్ద ఆందోళన చేస్తామనేది మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క కొలనుపాక చుట్టూ ఉన్నటువంటి బ్రిడ్జిలను నిర్మించాలి, అలాగే ఉన్నటువంటి చెక్ డ్యాంలను కూడా నిర్మాణం పూర్తి చేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులు కానీ, లేకుంటే స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ కానీ ఇక్కడికి వచ్చి ఈ ప్రధానంగా సోమేశ్వర టెంపుల్లో పూజలు చేయడం వరకు, లేకుంటే జట్కా బండ్లు ఎక్కడం వరకే పరిమితమవుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క అభివృద్ధి పనులపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ఈ కొలనుపాక ప్రజల యొక్క ఈ యొక్క సిద్దిపేట మించి వస్తున్నటువంటి ప్రజల యొక్క బాధలు మీరు తెలుసుకొని బ్రిడ్జిని నిర్మించాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ బ్రిడ్జి అనేది గత కొంతకాలంగా మాకు ఇబ్బంది, మా గ్రామ ప్రజలకు కానీ ఇక్కడ ఆలేరు నుండి కరీంనగర్ వెళ్లే వరకు ప్రజలకు కానీ ఇబ్బందిగా మారి వానాకాలంలో ప్రతి మూడు నెలలు ఇక్కడ బైకులపై వచ్చేవాళ్ళు కానీ ఆటోలపై వెళ్ళే వాళ్ళు కానీ పడి ప్రమాదాలకు గురవుతున్నారు. ఇది గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఇక్కడ వైరానగరం దగ్గర వాగుల ఇక్కడ జైన్ మందిర్ దగ్గర వచ్చి ధర్నాలు చేసిర్రు. ఆయనకు తెలుసు ఈ బాధ ఏందో, అయినా కానీ ఆయన పట్టించుకోకపోవడం బాధాకరం. రెండు సంవత్సరాల ప్రభుత్వం రాగానే ఇక్కడ మన జిల్లా మంత్రి గారు వెంకటరెడ్డి గారు ఈ బ్రిడ్జి నిర్మిస్తామని పద్నాలుగున్నర కోట్లతోటి జైన్ మందిర్ దగ్గర బ్రిడ్జి నిర్మిస్తామని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ప్రజాపాలన అంటే ఇదేనా మరి? కొబ్బరికాయలకే పరిమితమా? ఇక్కడ కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మూడు మూడు నాలుగేళ్ల క్రితం కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేసిపోవడం జరిగింది. ఇది గతంలో నాలుగున్నర కోట్లతో శాంక్షన్ అయితే ఇప్పుడు ఏదో మార్పులు అని చెప్పి మళ్ళా ఇట్లనే పెండింగ్ పెడుతుర్రు. కొలనుపాక గ్రామం చుట్టూ ఉన్న భైరవనగరం వాగ్ కానీ, ఈ బ్రిడ్జి కానీ, జైన్ మందిర్ దగ్గర వాగ్ కానీ, పటేల్గూడెం బ్రిడ్జి కానీ కంపల్సరీ నిర్మించాల్సిన బాధ్యత మన ఐలయ్య గారికి ఉన్నది. తప్పకుండా ఈ బ్రిడ్జిని నిర్మిస్తేనే ఆయనని ఊళ్ళోకి రాను రాను అడుగుపెట్టే పరిస్థితి ఉంటుంది. లేకపోతే అడుగు పెట్టని కొలనుపాక ప్రజలు. తప్పకుండా ఈ బ్రిడ్జిని నిర్మించాలని మేము కోరుకుంటున్నాం.
వాగుపై ఈరోజు అఖిలపక్ష ఆధ్వర్యంలో మరి ఈ బ్రిడ్జి, హైలెవల్ బ్రిడ్జి కట్టడానికి మరి ధర్నా చేయడం జరుగుతుంది. మరి గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడే శంకుస్థాపన చేసి దీన్ని మరి డబ్బులు కేటాయించి టెండర్ కూడా అవడం జరిగింది. ఆ టెండర్ను, ఆ శంకుస్థాపనను మరి కాలయాపన చేస్తూ ఆపుతూ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఉన్నటువంటి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మరి దాన్ని నిర్లక్ష్యం చేస్తూ మరి గతంలో రెండు రెండు నెలలు వారినా కూడా మరి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు నెలలు రెండు సంవత్సరాలు అయిపోతుంది. రెండు సంవత్సరాల నుంచి వారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు వారు ఎన్నోసార్లు ధర్నా చేపించి ఇక్కడ ధర్నాలో కూడా పాల్గొని ఈ సమస్య ఎంత తీవ్రత ఉందని మాట్లాడిన వ్యక్తి ఈరోజు రెండు సంవత్సరాలు అయినా కూడా మరి ఆయనకు బుద్ధి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా.